నోట్లో ముద్దలా పెట్టుకొని ఈ చికెన్ కీమా కర్రీ కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకొని ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ స్వీట్నెస్ లేకుండా త్వరగా మగ్గుతుందన్నమాట. రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపి ఉల్లిపాయ వేగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది 300 గ్రాముల చికెను. ఇది ఇలా కీమాలా కొట్టించుకోవాలి చికెన్ని. ఇందులో వేసేసుకోవాలి. చికెన్ బాగా మగ్గింది కదా, కొద్దిగా పసుపు, 1.5 టీ స్పూన్ కారం. కారం అన్నది మీ స్పైసెస్ బట్టి చూసి వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, సాల్ట్ కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ నేను చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని సరిపడా వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. గ్రేవీ దగ్గరకు అయిపోయింది కదా, ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, మన కీమా చికెన్ కర్రీ రెడీ. మన కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇలా కలుపుకొని.